Sir, నా పేరు శ్రీధర్. నేను హార్టికల్చరు ఎన్నో ఫార్మ్స్కి ఇలా డెవలప్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాం. చాలా అభివృద్ధికైన విషయాలు చాలా ఉన్నాయి దీంట్లో. చేసే విధానమే దీనికి ప్రథమ ప్రాముఖ్యం. ఎందుకంటే ప్రతి విధానంలో కూడా ఒక సిస్టమ్ ఫాలో అవుతాం. ఆ సిస్టమ్ ఫాలో అయినప్పుడు ఏంటంటే మనకు అనుకునే దిగుబడి కానీ, చేసే విధానంలో కానీ అన్నీ కూడా ముందుకెళ్ళి మన సక్సెస్ఫుల్ అనేది ఒకటి ఉంటుంది. చేసే విధానంలో ఏంటంటే మొక్క నాటడం ఒకటే కాదు, దానికి సంబంధించి వర్మీ కంపోస్ట్తో పాటు అవి నడిచే విధానము, ఏ ఏ నెలకి ఏ పని చేయాలి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అవి చేయక చాలా దగ్గర ఫెయిల్ అవుతున్నారు. అది ఇక్కడ జరగకూడదనే ఉద్దేశంతో నేను కంపల్సరీ ఒక ఇంట్రెస్టెడ్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ ఈ ప్రాజెక్ట్ విషయంలో ఫెయిల్ అనేది మాత్రము ఉండదు. ఎందుకంటే వైజాగ్లో నేను 7 ప్రాజెక్టులు కంప్లీట్ చేశాను. 7 6 నెలలకి, 8 నెలలకి, 10 నెలలకి ఫ్రూట్ఫుల్ ఫలవంతంగా అయ్యాయి. అక్కడ విధానం ఇక్కడ నేను చూసిన తర్వాత దీన్ని ఎలా చేయాలని సార్తో మాట్లాడి అలా కాదని చెప్పి ఇప్పుడు అర్జెంట్ ఈ రోజు రాత్రి రాత్రి బయలుదేరి వైజాగ్ నుంచి వచ్చాను సార్. అయితే విధానం ఏంటంటే మనము నెల నెలన్నర రోజుల్లో మొత్తం ప్లాంటేషన్ కంప్లీట్ చేస్తాం. చేసిన తర్వాత దానికి వాటరింగ్, డ్రిప్ సిస్టము, ప్రతి మొక్కకి ఏ రకంగా వాటర్ వెళ్ళాలి, ఒక మొక్కకి ఏ రకంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎవ్రీ ట్రీట్మెంట్. ఇప్పుడు మ్యాంగో ఉందండి, మ్యాంగోకి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. ఇంకొక చెట్టు ఉంది, నిమ్మకాయ, నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టుకు ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే ఇంకో చెట్టు ఉంటుంది కొబ్బరి, దానికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. దాన్ని తెలిసి చేసినాడే గొప్పతనం. లేదా మనం ఏదో చేసుకుంటూ పోతాం అనుకుంటే మాత్రం సక్సెస్ అనేది రాదు. దాన్ని నేను ఖచ్చితంగా చేయాలని భుజాలు వేసుకొని సార్తో మాట్లాడి ఇమీడియట్గా బయలుదేరి వచ్చాను. దీంట్లో మనకి 2 yearsలో టోటల్గా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తోట అనేది ఎలా తయారు చేయాలనేది, ఫ్రూట్ఫుల్ మొత్తం ఫలవంతంగా తయారు చేయాలనే విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్ళాలని ముందుకు వచ్చాం. ఈ రోజు నాటే విధానాన్ని అసలు ఎలా నాటాలి, దానికి వర్మీ కంపోస్టు, వేసే ఎరువులు విధానం ఇవన్నీ కూడా చేసి చూపించి వారం రోజుల్లో మిగతా మొత్తం కంప్లీట్ చేయడానికి ముందుకెళ్తున్నాం. Thank you.